ఓకే, ఇప్పుడు మేషం అయిపోయింది, వృషభం అయిపోయింది. ఆ మిధున లగ్నం వాళ్ళు, వాళ్ళకి ఎవరు శత్రువులు మిత్రులు, వాటి డీటెయిల్స్ చెప్పండి. Thank you.
Okay, అలాగే యాక్చువల్గా మిధున లగ్నం గురించి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఈ మధ్యకాలంలో. అయితే ఇది ఈ కోణంలో మనం అయితే చెప్పలేదు కాబట్టి ఇది ఒక రకమైనటువంటి వే ఆఫ్ మెథడ్, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండడానికి, వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఇది ఒక పద్ధతి అనమాట. సో అలా చూస్తే మిధున లగ్నం వాళ్ళకి వీళ్ళతో పాటు ఎప్పుడు కూడా ఉండేది, వీళ్ళకి తెలియకుండానే కూడా ఉండేవాళ్ళు ఎవరెవరంటే వృషభ లగ్నం వాళ్ళు తప్పకుండా ఉంటారు వీళ్ళతో పాటు, కర్కాటక లగ్నం వాళ్ళు తప్పకుండా ఉంటారు, నెక్స్ట్ తులా లగ్నం వాళ్ళు ఉంటారు వీళ్ళతో పాటు, 100% ఉంటారు ఖచ్చితంగా చూస్తే. నెక్స్ట్ కుంభ లగ్నం వాళ్ళు ఈజీగా ఉంటారనమాట. ఇది కాకుండా వీళ్ళకి రెగ్యులర్గా టచ్లో కనిపిస్తూ ఉండేటటువంటి లగ్నం ఏదంటే ధనుసు లగ్నం అనమాట. ఆ ధనుసు లగ్నం భారీగా ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్గా ఉండొచ్చు, వీళ్ళకంటే పెద్దవాళ్ళుగా కూడా ఉండొచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఒక టచ్ రెగ్యులర్గా ఉంటుంది అనమాట వీళ్ళకి. వీళ్ళని ఇంకొక లెవెల్కి తీసుకుపోగలిగినటువంటి వాళ్ళు ఎవరెవరంటే ఒకటి కర్కాటక లగ్నం, ఇంకొకటి సింహ లగ్నం అనమాట. ఈ రెండు లగ్నాల వాళ్ళు వీళ్ళని ఈజీగా డెవలప్ చేయగలరు అనమాట. ఫస్ట్ ఈ కర్కాటక లగ్నం వాళ్ళు చూసినట్లయితే వీళ్లకు ఆస్తులు అంటే స్థిరమైనటువంటి ఆస్తులు, స్థిరాస్తులు ఇవంతా ఇల్లు, నేల, వాహనం ఇవంతా ఏర్పడడానికి వీళ్ళు చాలా చక్కగా పనికి వస్తారనమాట. వీళ్ళు చెప్పేటటువంటి ఏదో ఒక పాయింట్ వాళ్ళకి స్పార్క్ అవుతుంది అనమాట. ఓ కదా, ఈ బ్రాండ్ పోతే బాగుంటుంది కదా, ఇక్కడ పొలం కొంటే బాగుంటుంది కదా, ఇలా ఇల్లు కడితే బాగుంటుంది కదా అనేటట్టుగా ఏదో ఒక రకంగా వీళ్ళు ఈజీగా వీళ్ళని ట్రిగర్ చేయగలరు అనమాట. అదే ఈ సింహ లగ్నం వాళ్ళు చూసినట్లయితే ఆల్రెడీ ఒక లెవెల్లో ఉన్నారు వీళ్ళు, దానికి 2 రెట్లు ఈజీగా పెంచాలంటే అది సింహ లగ్నం వాళ్ళ వల్లనే వీలవుతుంది అనమాట. ఈ విషయాన్ని మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే అట్ the same time ఈ సింహలగ్నం వాళ్ళు ఖచ్చితంగా మంచి పలుకుబడి ఇలా ఉంటారు కాబట్టి సొసైటీ పరంగా కూడా వీళ్ళు గొప్ప ఉన్నతమైనటువంటి ఒక పదవుల్లోనో లేకపోతే ఉన్నతమైనటువంటి ఒక పవర్ఫుల్ పొజిషన్లోనో ఉంటారు కాబట్టి వాళ్ళు వీళ్ళకి చాలా ఈజీగా చక్కగా పనికి రాగలరు అనమాట. సపోజ్ ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నాడంటే ఈ మిథున లగ్నానికి ఏం చేస్తాడంటే వరాలు ఇచ్చేస్తాడు అనమాట. కానీ చేసుకోబో, అది కావాలన్నా ఇది కావాలన్నా, ఈ కాంట్రాక్ట్స్ కావాలన్నా అవి కావాలన్నా చేస్తాను పోటని చెప్పేసి ఈజీగా ఇచ్చి ఇంకొక లెవెల్కి తీసుకొచ్చేస్తాడు అనమాట.
Okay okay
అట్ the same time వీళ్ళు ఇంకొక లెవెల్కి రావడం కూడా ఈ సింహ లగ్నానికి చాలా హ్యాపీగానే సంతోషంగానే ఉంటుంది అనమాట.
okay, బాధపడరు, అసూయపడరు,
బాధపడదు ఆ విషయంలో, అసూయపడరు. సో అక్కడ ఇది ఒక పెద్ద విషయం అనమాట. ఆ తర్వాత చూసినట్లయితే వీళ్లకు ఈ మిథున లగ్నం వాళ్ళకు కన్యా లగ్నం వల్ల చూస్తే ఎలా ఉంటుందంటే ఎక్కువ కాలం వీళ్ళతో ఉండలేరు అనమాట. కన్యా లగ్నం వాళ్ళతో మిథున లగ్నం వాళ్ళు ఎక్కువ ఉండలేరు. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఊరికి లొడలొడ మాట్లాడుతూ ఉన్నారనుకోండి, అస్సలు నచ్చదు వీళ్ళకి. ఈజీగా సరే అబ్బా ఓకే అని చెప్పేసి గొడవ కూడా పడరు, ఓకే అని చెప్పేసి వచ్చేస్తారనమాట. వీళ్ళు ఏదైనా సలహాలు అవి ఇవి ఇచ్చినారంటే కూడా వీళ్ళకి పెద్దగా నచ్చదనమాట. దానివల్ల సమస్యలు వస్తుంది అనేసి ఒకటికి 2 సార్లు చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా సమస్యలు వచ్చి ఉంటుంది కాబట్టి దూరంగా పెట్టేస్తారనమాట.
దూరం పెడతారు.
ఈజీగా దూరం అయిపోతారు, వద్దులే అని చెప్పేసి ఏ సమస్య లేకుండా స్మూత్గా వీళ్ళ దగ్గర నుంచి జారుకునేస్తారనమాట. ఆ తర్వాత తులా లగ్నం వాళ్ళు చూసినట్లయితే వీళ్ళకు ఒక పెద్ద భాగ్యాన్ని ఇవ్వగలరు అనమాట. ఈ మిథున లగ్నానికి తెలియని విషయాలను కూడా తీసుకొచ్చి పొక్కిషంగా వీళ్ళని ఒక పొజిషన్లో కూర్చోబెట్టి అందంగా చూడగలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే తులా లగ్నం వాళ్ళు అనమాట.
అంటే అన్ని విధాలుగా, అంటే ఇంతకుముందు సింహం వాళ్ళు, సింహము కర్కాటకం వాళ్ళు ఆర్థికంగా వాటికంతా వీళ్ళు వేరే లెవెల్లో వేరే లెవెల్లో తీసుకెళ్తారు.
అవును, వేరే లెవెల్లో. అంటే వీళ్ళు స్వతహాగా బతకడానికి అవసరమైనటువంటి అన్ని విషయాలను చేకూర్చి ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే తులా లగ్నం వాళ్ళు అనమాట.
ఓకే.
నెక్స్ట్ వృశ్చిక లగ్నం వాళ్ళు చూస్తే, వృశ్చిక లగ్నం వాళ్ళతో వీళ్ళు కూడా ఉన్నట్లయితే వీళ్ళకి అప్పులు కావడం, కష్టాలు పడడం, దుఃఖాలు అనుభవించడం ఇవంతా చాలా ఈజీగా చూడొచ్చు.
ఓ.
వాళ్ళ వల్ల వీళ్ళకి ఖచ్చితంగా రోగాలు వచ్చేస్తుంది. అది మానసిక రోగంగా ఉండొచ్చు, ఇంకొక రోగంగా ఉండొచ్చు, ఖచ్చితంగా వీళ్ళని సమస్య పెట్టేస్తారనమాట.
కాబట్టి అవాయిడ్ చేయడం మంచి, చాలా ఉత్తమం.
అవాయిడ్ చాలా కంపల్సరీ అవాయిడ్ చేయడం అవసరం. అట్ the same time వీళ్ళు వాళ్ళని పెట్టుకునేసి మంచి తెలివైన వాళ్ళైతే వీళ్ళు ఈజీగా వాళ్ళని పెట్టేసి వాళ్ళ దగ్గర కూడా ఈ అప్పులు గిప్పులు కష్టాల నుంచి ఈజీగా బయటపడడానికి ఈజీగా సోర్స్ వాళ్ళు చూపించగలరు అనమాట. కానీ అది వెరీ రేర్, అంత ఈజీగా జరగదనమాట. చాలా తక్కువ మందికి మాత్రం జరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళ గురించి అంటే వీళ్ళని చూస్తేనే భయపడి పరిగెత్తే వాళ్ళు ఎవరంటే అదే వృశ్చిక లగ్నం వాళ్ళు అనమాట. వీళ్ళని చూస్తే వాళ్ళకి ఒక భయం ఉంటుంది అనమాట. వదిలే స్వామి మనిషితో ఎందుకు అని చెప్పేసి భయపడి పారిపోతూ ఉంటారు. సో అలాంటి పరిస్థితి ఉంటుంది. నెక్స్ట్ ధనుసు లగ్నం వాళ్ళు వీళ్ళని ఈజీగా బాధ పెట్టగలరు అనమాట.
ఓ
ఖచ్చితంగా బాధ పెడతారనమాట. సో ఇంకా భార్యగా వచ్చిందంటే చెప్పాల్సిన అవసరమే లేదనమాట.
అయ్యో.
ఇంకా ఇంట్లో నుంచి బయటికి ప్లేట్లు పరుగులు తీస్తూ ఉంటుంది అనమాట. ఆ లెవెల్లో ఉంటుంది అనమాట.
ఓ
ఈజీగా మనం దీన్ని చూడొచ్చు అనమాట. ఆ తర్వాత చూసినట్లయితే మకర లగ్నం వాళ్ళు.
మకర లగ్నం.
సో మకర లగ్నం వాళ్ళు వీళ్ళతో ఎలా ఉంటారంటే పెద్దగా టచ్లో ఉండరు మోస్ట్లీ. టచ్ అయినారంటే వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పెద్ద సమస్యలు కనిపించేస్తుంది బ్రహ్మాండంగా.
ఓ ఓ
సూపర్గా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఒక రకమైనటువంటి ఖచ్చితంగా నెగిటివ్ ఈవెంట్సే జరుగుతూ ఉంటుంది అనమాట.
చెడే వస్తుంది, నెగటివ్. ఓకే ఓకే.
కాబట్టి వీళ్ళు వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిదనమాట.
మంచి.
అదే కుంభలగ్నం వాళ్ళు చూసినట్లయితే వీళ్ళని ఖచ్చితంగా మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉంచుకోగలరు. ఇంకొక లెవెల్కి వీళ్ళని బాగా రీచ్ చేసేటటువంటి ఈవెంట్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కుంభలగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి ఎలాంటి సమస్య అయితే లేదు. ఒకవేళ వీళ్ళ పూర్వీకంలో ఏదైనా కుంభలగ్నం వాళ్ళు మిత్రులుగా వీళ్ళకి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇది ఒక పెద్ద ప్లస్ అనమాట.
అంటే ఏంది వాళ్ళ బంధువుల్లో కానీ.
అవును, బంధువుల్లో కానీ వీళ్ళతో పాటు మంచిగా సజావుగా ఉన్నారంటే ఇదే మకర లగ్నం వాళ్ళు వీళ్ళని కష్టపెట్టినా కానీ ఆ కష్టాన్ని కూడా వీళ్ళు బ్యాలెన్స్ చేయగలరు దాన్ని.
ఓహో.
ఓకే బాయ్, ఇది కాదు, ఇలా కాదమ్మా, ఇది ఇలా చేయాలి, తప్పైపోయింది, పొరపాటు అయిపోయింది అని చెప్పి ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయగలరు అనమాట వీళ్ళు కుంభలగ్నం వాళ్ళు కూడా ఉన్నారంటే. నెక్స్ట్ మీన లగ్నం వాళ్ళు. మీన లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి ప్రొఫెషనల్గా ఒక మంచి పొజిషన్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ చాలా దూర ప్రాంతాల్లో ఉండేటటువంటి కమ్యూనికేషన్స్ అంతా ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే మీన లగ్నం వాళ్ళే. వీళ్ళకి ఒక మంచి గౌరవాన్ని, మంచి స్టేటస్ని కల్పించగలిగినటువంటి వాళ్ళు కూడా ఎవరంటే మీన లగ్నం వాళ్ళే. అయితే వీళ్ళు వాళ్ళతో ఎక్కువ కాలం ఉండాలని ఆశపడినా కానీ వాళ్ళు ఎక్కువసేపు వీళ్ళతో ఉండలేరనమాట. సో అదొక సమస్య ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవరితో ఉండేంతవరకు ఖచ్చితంగా హెల్ప్ చేసి వెంటనే వాళ్ళు స్కిప్ అయిపోతారనమాట, ఉండరు.
ఉంటే హెల్ప్ చేస్తారు.
ఆ అదృష్టం లాంగ్ టైం వీళ్ళకి అది లైబిలిటీ కాదనమాట. సో కొద్ది కొద్ది కాలం మాత్రమే వీళ్ళతో పాటు ఉంటారు, తర్వాత వాళ్ళు వేరే విధంగా వెళ్ళిపోవడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మేషలగ్నం. ఈ మేషలగ్నం వచ్చేసి వీళ్ళకి ప్లస్సే కానీ మైనస్ అయితే ఏం లేదు ఇక్కడ. సో కాబట్టి మేష లగ్నం వాళ్ళతో వీళ్ళు సాఫీగా ఉండొచ్చు. మేష లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి కాస్త సంతోషం కూడా ఉంటుంది. వీళ్ళు ఏదైతే అనుభూతి చెందాలనుకుంటారో ఆ విషయాలను వాళ్ళు ఈజీగా వాళ్ళు పసిగట్టగలరు అనమాట. దానికి తగినట్టుగా వీళ్ళు బాగా పనికొస్తారనమాట. నెక్స్ట్ వృషభ లగ్నం వాళ్ళతో వీళ్ళు కాస్త జాగ్రత్తగానే ఉండాలన్నమాట. ఈ లగ్నం వీళ్ళకి ఖచ్చితంగా సో కాస్త నెగిటివ్గానే ఉంటుంది అనమాట.
నెగటివే. ఓహో.
మిథున లగ్నానికి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఇది నెగిటివ్ ఇచ్చేస్తుంది అనమాట. ఎస్పెషల్లీ వీళ్ళ యొక్క ఆలోచన తీరు, వీళ్ళు తెలుసుకునేటటువంటి విషయాల్లో వీళ్ళకి ఖచ్చితంగా అది అంత ఈవెంట్గా ఉండదన్నమాట.
ఓకే.
వీళ్ళు దాన్ని వాడుకోవాలని చూస్తారనమాట.
యాక్చువల్గా వృషభానికి మిథునానికి, వృషభం వాళ్ళకి మిథునం వల్ల మంచిది, కానీ మిథునం వల్ల వృషభానికి మంచిది కాదు.
మంచి చేసినారు, అదే ఇప్పుడు ఏంటంటే మంచి చేసినా కూడా సరే చెడే తలిచినట్టు చూడంటారు చూడండి, అలాంటి పరిస్థితే ఉంటుంది అనమాట ఇక్కడ.
ఓకే ఓకే.
కాబట్టి వాళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది వీళ్ళకి, మిగతా వాళ్ళకి నేను చెప్పట్లా, ఈ లగ్నం వాళ్ళకి ఈ లగ్నంతో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
వెళ్ళండి. సరే సరే సరే. ఓకే.
అయితే ఈ రిషభ లగ్నం వాళ్ళు, కర్కాటక లగ్నం వాళ్ళు మిథున లగ్నంతో డిఫాల్ట్గానే ఉంటారు. అది ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒకే కుటుంబంలో చూసినట్లయితే తండ్రికి కొడుక్కి కాకుండా ఉంటుంది, తల్లికి ఇలా ఉంటుంది పరిస్థితులు.
అవును అవును
ఆ కుటుంబ సభ్యులకు మధ్య కూడా ఒకరికి మధ్య ఒకరి మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువ ఉంటుంది, గొడవలు పడుతూ ఉంటారు.
అవును.
చూస్తే ఏంది పరిస్థితి అనేసి చక్కగా కూర్చొని చూసినారంటే ఇలాగే ఉంటుంది అనమాట.
Okay okay
so కాబట్టి వీళ్ళు వీళ్ళతో జాగ్రత్తగా ఉన్నట్లయితే వీళ్ళ జీవితం మంచిగా ఉంటుంది అనమాట.
okay okay.
ఓకేనా?
Thank you.
ధన్యవాదాలు.
నమస్తే.